వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తు, కొన్ని కోట్ల రూపాయల ఫీజులు, ఒక పెద్ద యూనివర్సిటీ గుర్తింపు, ఇవన్నీ ఒక్కసారిగా ప్రమాదంలో పడ్డాయి. అవును, భారతదేశంలోని ఒక ప్రముఖ ప్రైవేట్ యూనివర్సిటీని కుదిపేస్తున్న ఈ వివాదం గురించి అసలు ఏం జరిగిందో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. వినడానికి చాలా సీరియస్గా ఉంది కదా? ఒక యూనివర్సిటీ తన గుర్తింపును కోల్పోవడం సాధ్యమేనా? లక్షలు ఖర్చుపెట్టి ఏళ్లకు ఏళ్లు కష్టపడి చదివిన తర్వాత ఆ చదువు చెప్పిన సంస్థకే గుర్తింపు లేదని తెలిస్తే పరిస్థితేంటి? అసలు ఇలాంటిది జరుగుతుందా? ఈ వివాదం కేవలం అంకెలు, రూల్స్ గురించి మాత్రమే కాదు. దీని మధ్యలో నలిగిపోతోంది వేలాది మంది విద్యార్థులు. వాళ్ల డిగ్రీలు, వాళ్ల కలలు, వాళ్ల కెరియర్ అన్నీ ఒక్కసారిగా ప్రశ్నార్థకంగా మారాయి. ఒక్క క్షణం వాళ్ల స్థానంలో ఉండి ఆలోచిస్తే ఈ సమస్య ఎంత పెద్దదో మనకు అర్థమవుతోంది. సరే, ఇంతటి సంక్షోభంలో చిక్కుకున్న ఆ విశ్వవిద్యాలయమేది? అదే మోహన్ బాబు యూనివర్సిటీ. అసలు ఈ వివాదం ఎలా మొదలైంది? ఈ యూనివర్సిటీ ఈ పరిస్థితిలోకి ఎలా వచ్చింది?
ఇక్కడే అసలు కథ మొదలైంది. ఒకవైపు యూనివర్సిటీ, మరోవైపు ప్రభుత్వ నియంత్రణ సంస్థ. ఈ రెండింటి మధ్య ఒక పెద్ద పోరాటం స్టార్టయింది. ఆ సంస్థ చేసిన ఆరోపణలు చాలా చాలా తీవ్రమైనవి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఇంత పెద్ద వివాదానికి అసలు కారణమేంటి అంటే, దీని మూలాలన్నీ డబ్బు చుట్టూ, ఫీజుల చుట్టూ తిరుగుతున్నాయి. యూనివర్సిటీ స్టూడెంట్స్ నుండి అదనంగా ఫీజులు వసూలు చేసిందనేది మెయిన్ ఆరోపణ అన్నమాట.
26.17 కోట్లు. ఇది చిన్న అమౌంట్ కాదు. నియంత్రణ సంస్థ ఆరోపణల ప్రకారం విశ్వవిద్యాలయం అక్రమంగా విద్యార్థుల నుండి వసూలు చేసిన మొత్తం ఇది. ఈ ఒక్క నంబర్ చాలు ఈ వివాదం ఎంత సీరియస్ అని చెప్పడానికి.
మరి ఈ డబ్బును ఎలా వసూలు చేశారట? ప్రభుత్వ కోటా ద్వారా, అంటే మెరిట్ బేస్ మీద సీట్లు సంపాదించుకున్న విద్యార్థుల నుంచి కేవలం 2 ఏళ్లలో ట్యూషన్ ఫీజని, బిల్డింగ్ ఫండ్ అని, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలని ఇలా రకరకాల పేర్లతో అదనంగా వసూలు చేశారన్నది ప్రధాన ఆరోపణ. మరి ఇంత పెద్ద ఆరోపణలొచ్చినప్పుడు ప్రభుత్వ నియంత్రణ సంస్థ ఊరికే ఉండదు కదా. వాళ్ళు చాలా కఠినంగా స్పందించారు. వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు యూనివర్సిటీ భవిష్యత్తునే మార్చేసేంత పవర్ఫుల్గా ఉన్నాయి.
ఈ కేసులో యాక్షన్ తీసుకున్న సంస్థ ఆంధ్రప్రదేశ్ Higher Education Regulatory and Monitoring Commission, షార్ట్కట్లో APHERMC. ఇది రాష్ట్రంలో కాలేజీలు, యూనివర్సిటీలను పర్యవేక్షించే అధికారిక సంస్థ. వాళ్ల విచారణ తర్వాత కొన్ని సంచలన ఆదేశాలు జారీ చేశారు.
కమిషన్ ఒకేసారి మూడు పెద్ద దెబ్బలు కొట్టింది. ఒకటి, వసూలు చేసిన 26.17 కోట్ల రూపాయలను స్టూడెంట్స్కి వెంటనే తిరిగి ఇచ్చేయాలని ఆర్డర్ వేసింది. రెండు, 15 లక్షల రూపాయల ఫైన్ వేసింది. అన్నిటికంటే పెద్దది మూడు, ఆ యూనివర్సిటీ గుర్తింపునే రద్దు చెయ్యాలని ప్రభుత్వానికి సిఫారసు చేసింది. ఇదొక విద్యా సంస్థకు అత్యంత కఠినమైన శిక్ష.
అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఇంత సీరియస్ ఆర్డర్స్ వచ్చిన తర్వాత యూనివర్సిటీ సైలెంట్గా ఉంటుందా? లేదు, వాళ్లు కూడా గట్టిగానే స్పందించారు. లీగల్గా ఫైట్ చేయడం మొదలుపెట్టారు. మరి వారి వాదనేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనకు పూర్తి పిక్చర్ కనిపిస్తోంది. ఒకవైపు కమిషన్ ఇచ్చిన కఠినమైన ఆర్డర్స్, మరోవైపు యూనివర్సిటీ లీగల్ ఫైట్. యూనివర్సిటీ వెంటనే హైకోర్టుకు వెళ్లి ఈ ఆదేశాలపై స్టే తెచ్చుకుంది. అంటే ప్రస్తుతానికి కమిషన్ ఆర్డర్స్ని ఆపేశారన్నమాట. ఇదొక కంప్లీట్ లీగల్ డెడ్లాక్. ఈ న్యాయ పోరాటం కేవలం యూనివర్సిటీకి, కమిషనుకు మాత్రమే కాదు. దీని ప్రభావం వేలాది మంది విద్యార్థులపై, మొత్తం ప్రైవేట్ ఎడ్యుకేషన్ సిస్టంపై పడుతుంది. అసలు రిస్క్లో ఉన్నది ఏంటి? దీని పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి? గుర్తింపు రద్దు వినడానికే చాలా భయంగా ఉంది కదూ? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక యూనివర్సిటీకి మరణ శాసనం లాంటిది. ఒకవేళ ఇది జరిగితే ఆ సంస్థ అధికారికంగా యూనివర్సిటీగా ఉండదు. వాళ్లు ఇచ్చే డిగ్రీలకు ఎలాంటి విలువ ఉండదు. అంటే అక్కడ చదివిన వేలాది మంది విద్యార్థుల సర్టిఫికెట్లు కేవలం కాగితపు ముక్కలుగా మిగిలిపోయే ప్రమాదముంది. దీని ప్రభావాన్ని ఒక డామినో ఎఫెక్ట్ లాగా చూడొచ్చు. ఒకదాని తర్వాత ఒకటి కూలిపోతాయి. మొదట యూనివర్సిటీ హోదా పోతుంది. దానితో యూజీసీ, ఏఐసిటిఈ లాంటి నేషనల్ బాడీస్ అప్రూవల్స్ కూడా ప్రమాదంలో పడతాయి. ఇక ఫైనల్గా విద్యార్థులు సంపాదించిన డిగ్రీలకు జాబ్ మార్కెట్లో విలువ ఉంటుందా అనే అతిపెద్ద ప్రశ్న తలెత్తుతుంది.
ఈ వివాదం వల్ల నష్టపోయేది స్టూడెంట్స్ మాత్రమే కాదు. ఒకవేళ కోర్టు తీర్పు వ్యతిరేకంగా వస్తే యూనివర్సిటీ భారీ ఆర్థిక భారాన్ని మోయాల్సొస్తుంది. దాని పేరు ప్రతిష్టకు కూడా పెద్ద నష్టం వాటిల్లుతుంది. అంతేకాదు, ఈ కేసు దేశంలోని మిగతా ప్రైవేట్ యూనివర్సిటీలు, వాటిని కంట్రోల్ చేసే సంస్థలపై కూడా చాలా ఒత్తిడిని పెంచుతుంది.
సో ప్రస్తుతం ఈ పోరాటానికి హైకోర్టు స్టే రూపంలో ఒక పాజ్ బటన్ నొక్కినట్టయింది. నియంత్రణ సంస్థ ఆర్డర్స్ ఆగిపోయాయి, కానీ ఇది తాత్కాలికమే. ఫైనల్ తీర్పు వచ్చే వరకు వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తుతో పాటు యూనివర్సిటీ అస్తిత్వం కూడా గాలిలో దీపంలాగే ఉంటుంది.
మోహన్ బాబు యూనివర్సిటీ వివాదం కేవలం ఒక సంస్థకు సంబంధించినది కాదు. ఇది మన విద్యా వ్యవస్థ గురించిన ఒక పెద్ద ప్రశ్నను లేవనెత్తుతుంది. ప్రైవేట్ సంస్థలకు ఎంత స్వేచ్ఛ ఉండాలి? ప్రభుత్వ నియంత్రణ ఎంతవరకు అవసరం? అన్నిటికన్నా ముఖ్యంగా విద్యార్థుల ప్రయోజనాలను ఎవరు కాపాడాలి? ఈ కేసులో ఫైనల్ జడ్జిమెంట్ ఎవరివైపున్నా అది దేశంలో ప్రైవేట్ విద్య భవిష్యత్తును ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది.